సూర్యాపేట పట్టణం గత 3 రోజులుగా గోవింద నామ స్మరణలతో మారుమోగింది. మండల పూజ శోభయాత్ర పూర్తి చేసుకున్న గోవింద స్వాములు శనివారం ఆలయ ప్రాంగణంలో ఆలయ ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్యుల ఆధ్వర్యంలో ఘనంగా సుదర్శన హోమం నిర్వహించి పూర్ణాహుతి జరుపుకొని ముడుపులు నెత్తిన ఎత్తుకొని తిరుమల బయలుదేరారు. గోవింద స్వాములు గోవింద నామస్మరణతో, సుదర్శన నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. సూర్యాపేట పట్టణం గత 3 రోజులుగా గోవింద నామస్మరణలతో మారుమోగింది. మండల పూజ శోభయాత్ర పూర్తి చేసుకున్న గోవింద స్వాములు శనివారం ఆలయ ప్రాంగణంలో ఆలయ ప్రధాన అర్చకులు నల్లాన్ చక్రవర్తుల వేణుగోపాలాచార్యులు ఆధ్వర్యంలో ఘనంగా సుదర్శన హోమం నిర్వహించి పూర్ణాహుతి జరుపుకుని ముడుపులు నెత్తిన ఎత్తుకుని తిరుమల బయలుదేరారు. గోవింద స్వాములు గోవింద నామస్మరణతో, సుదర్శన నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమోగింది. ముక్కోటి ఏకాదశి రోజున తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనంతో గోవిందమాల దీక్ష పూర్తవుతుందని వేణుగోపాలాచార్యులు తెలిపారు. సుదర్శన హోమ కార్యక్రమంలో గుండా శ్రీనివాస్, దంతాల నాగరాజు, ఫణికుమార్, బూరా నాగరాజు, వెంకటాచారి, దంతాల శేఖర్, శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. పూర్ణాహుతి అనంతరం గోవింద స్వాములకు భక్తులకు తదియారాధన అన్నప్రసాదం అందజేశారు.